Praise lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో నా శుభాలు, నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని యొక్క సంగమా, అంతా కూడా క్షేమమేనా? దేవుడు మనల్ని ఎంతగానో రానున్న దినాల్లో దేవుడు దీవిస్తూ ఉన్నాడు. Praise God. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అలాగే దేవుని యొక్క మహాకృపను బట్టి టెన్త్ క్లాస్ మన బిడ్డల ఫలిత మన బిడ్డల విషయంలో గొప్ప ఫలితాలు దేవుడిచ్చాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రము కలుగును గాక. Praise God. దేవుడు ఇచ్చిన గొప్ప వాగ్దానమును బట్టి దేవుని మహిమపరుచుకుందాం. ఈనాటి దేవుని యొక్క వాగ్దానము, దేవుడు మన పక్షాన్ని దేవుడు గొప్ప కార్యం చేయబోతూ ఉన్నాడు. దేవుని యొక్క సన్నిధానంలో ఈ దినము దేవుని యొక్క వాగ్దానాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధమైన దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసం ఇరవై ఐదో తారీఖుని దేవుడు గొప్ప ప్రణాళికని దేవుని మన పట్ల సిద్ధపరిచున్నాడు గనక ఆ నిర్గమకాండంలో ఉంటూ ఉన్న చక్కని మాటను చదువుకుందాం. నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయము వచనము ఇరవై పంతొమ్మిదో వచనం చదువుకుందాం. ఆయన నా మంచితనమంతయు నీ ఎదుట కనుపరచును, యెహోవా నామము నీ ఎదుట ప్రకటించబడును. Praise lord. దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుని యొక్క వాక్యము చదివిస్తూ ఉంది. ప్రియమైన దేవుని యొక్క సంగమా, నా మంచితనమంతయు నీ ఎదుట కనుపరుస్తాను. మోషేతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి, ఇజ్రాయేల్ జనాంగాని పక్షాన దేవుడు తనకున్న ప్రణాళిక, తనకున్న ఆశను బట్టి ఆ మోషేని దేవుడు వాడుకున్నట్లుగా దేవుని యొక్క వాక్యం చదివిస్తూ ఉంది. అయితే ఈ దినం మోషేతో దేవుడు ఏమని మాట్లాడుతూ ఉన్నాడు? నీతో ఏమని మాట్లాడుతూ ఉన్నాడు? నా మంచితనం అంతా నీ ఎదుట కనుపరుస్తాను. దేవుడు మన ఎదుట కనుపరిచే దేవుడు. అయితే దేవుడు మంచివాడు, దేవుడు పరిశుద్ధుడు, ఆయన గొప్పవాడు గనుక మన మంచితనం ఎలాగుంది, మన యథార్థత ఎలాగుంది, మనము దేవుని సన్నిధిలో ఏ విధంగా ఉంటూ ఉన్నామో అది మనం పరీక్షించుకోవాల్సిందిగా ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని యొక్క సంగమ, మోషే విషయంలో దేవుడు గొప్ప సాక్ష్యం చెప్తూ ఉన్నాడు. మోషే జీవితంలో ఆయన దేవుని ఎదుట ఎటువంటి నడవడికను నడుచుకున్నాడో, ఎటువంటి యథార్థత ఉన్నాడో, ఎలాగూ ప్రభు సన్నిధిలో ఆయన చెప్పిన మాట ప్రకారంగా నడవడానికి దేవుని యొక్క చిత్తాన్ని ఎరిగిన వాడిగా ఉన్నాడో దేవుని వాక్యం చదివిస్తూ ఉంది. మోషే నా ఇంటంతటిలో నమ్మకమైన వాడని పరిశుద్ధ లేఖన గ్రంథము దేవుడే స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నాడు, దేవుడే మాట్లాడుతూ ఉన్నాడు, సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. నిజమే కదా? ఎంత గొప్ప సాక్ష్యమో చూసారా ప్రియమైన దేవుని యొక్క సంగమా. ఈ దినము నీవు నీ కుటుంబము మనము దేవుని యొక్క ఇచ్చిన బిడలు ఆ విధంగా నడవడానికి నిశ్చయించుకుంటూ ఉన్నామో లేదో ఒకసారి తీర్మానం చేసుకోవాల్సిందిగా దేవుని యొక్క సన్నిధిలో హెచ్చరిస్తూ ఉన్నాను. ప్రియా దేవుని యొక్క సంగమ, ఈనాడు దేవుడు మనకి చక్కని బిడలనిచ్చాడు. అద ప్రభు యొక్క మహాకృపను బట్టి ఈ యొక్క హాలిడేస్లో ప్రభు సన్నిధిలో వారిని పెంచవలసిందిగా, ప్రతి విషయంలో వారిని ఆ దగ్గర మందిరానికి దగ్గరగా, సావుకులకి దగ్గరగా వారిని నడిపించేటట్లుగా దేవుని సముఖంలోనికి వారిని తోడుకు రావాల్సిందిగా సంఘానికి కానీ ఈ యొక్క వాక్యం వింటూ ఉన్న ప్రియ సహోదరులకి కానీ ప్రభు పేట మనం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే దుష్టుడు ఆ గర్జించ సింహం వలె ఎవరిని మృంగుదనా అని పరిశుద్ధ వాక్యములో మనకి తెలియపరిచినట్లుగా ఎవరిని మృంగుదనా అని దుష్టుడు తిరుగుచూ ఉన్నాడు. గనక దుర్దినాల్లో ఉన్నాం, అక్కర దినాల్లో ఉన్నాం. గనుక నీవు నేను కూడా ప్రభు యొక్క సన్నిధిలో దేవునికి దగ్గరగా బ్రతకాలని, ఆయన సముఖములో నీవు నిలబడాలని, అత్యంతమైన ఆ దేవుని యొక్క మహిమగల పట్టణము, మహిమగల సంఘమునకు మనము సమీపముగా ఉన్నప్పుడు ఎటువంటి దుష్టుడు మనల్ని హాని చేయలేడని దేవుని యొక్క వాక్యం చదివిస్తుంది. అయితే నీవు నేను కూడా మోషే లాంటి దేవుని చేత గొప్ప ఉన్నతమైన గొప్ప ఉన్నతమైన ఆ సాక్ష్యమును పొందుకోవాలంటే ఇక్కడ భూమి మీద మనం ఏం కలిగి ఉండాలి? ఈ భూమి మీద మనకు ఉండవలసిన ఆ లక్షణాలు, మనకుండవలసిన ఏంటి? దేవుడే అంటూ ఉన్నాడు కదా స్వయంగా, ప్రియమైన దేవుని యొక్క సంగమ, నా మంచితనము నీ ఎదుట కనుపరుస్తాను. మన మంచితనం ఎలాగుంది? మనం ఎలాగుంటూ ఉన్నాం? ఏంటి? ఇతరుల పక్షాన్ని, మన యొక్క తోటివారి పక్షాన్ని, మన రక్త సంబంధుల పక్షాన్ని, మన బంధువుల పక్షాన్ని ఏంటి దేవుని చూపించే మంచితనాన్ని చూపించగలుగుతూ ఉన్నామా? పరిశుద్ధ వాక్యము చదివిస్తూ ఉన్నట్లుగా ఆయన అంటూ ఉన్నాడు కదా, క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనసు మీరు కలిగిన ఉండండి. ఆయన మనసు కలిగి ఉండడం అంటే ఆయన యొక్క ఏంటి గుణగణాలు ప్రచురం చేయటే. దేవుని యొక్క మహాకృపను బట్టి ఆయన నీకు నాకు ఇచ్చిన గొప్ప కృపావరం ఏంటంటే ఆయన నామమున ప్రకటించేవారుగా ఉండాలి అంటే ఆయన క్రియలు మనం చేయాలి, ఆయన ఆయన చెప్పినది మనం చేయాలి. ఆయన ఏమంటూ ఉన్నాడు? అందరి ఎడుల మంచితనము కలిగి ఉండండి, భేదాభిప్రాయాలు కాదు కానీ, కక్షలు కాదు కానీ, ఓ మీలో ఉండవలసినది సాత్వికం ఉండాలి, మృదువైన మనస్తత్వం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియా దేవుని యొక్క సంగమ, దేవుని యొక్క వాక్యం వింటూ ఉన్న ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభువు నిన్ను నీ కుటుంబాన్ని నిండారుగా దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, దేవానికి వందనాలు. నిత్యుడుగు తండ్రి, నీ ఘనమైన పరిశుద్ధ నామానికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో నాన్న, ఈ సమయమందు మా ప్రియులు అయా నాన్నదిగో నాన్న, ప్రతి ఒక్కరి కుటుంబములో బిడల విషయములో నాన్నదిగో నాన్న అయా నీ వాక్యము చదివించినట్లుగా తండ్రి మోషే ఎదుట తండ్రి నా మంచితనాన్ని కనుపరిచి ఉన్నాను. ఇదిగో నాన్న, మోషే కూడా అటువంటి నాను వ్యక్తిగా నానదిగో తనను కనబడుతూ ఉన్నారు. గొప్ప కృప కలిగిన దేవుడివి నాయన, ఈ ఉదయకాల సమయంలో మా ఆధ్యాత్మికమైన జీవితము కూడా నీతో పెనవేయబడడానికి నీ కృపలో మమ్మల్ని నిలబెట్టండి, బలపరచండి అయ్యా. నానదిగో మనుషులందరి పట్ల నానదిగో మంచి అగో నాన్న నడవడికను నడిచే కృపని, వరమును, నాన్నని పరిశుద్ధతను మాకు తోడుగా ఉంచి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోమని. ఇదిగో నాన్న, ఈ యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే నాన్న అదిగో నాన్న ఈ వాక్యము ద్వారా నాన్న బలపరచబడ్డానికి మీరు సహాయం చేసి నడిపించండి. యవన బిడ్డలను.